మనకు చాలా గ్రేట్. 15 రూపాయలకి 5 రొట్టెలు వస్తున్నాయంటే ఒక రొట్టె వచ్చి పెద్ద రొట్టె 5 రూపాయలు బ్రో. చూసావనుకో గట్టిగా అయిపోయి ఉంటుంది, అంటే పలకలా అయిపోయి ఉంటుంది అది. ఒక పూట కుబూస్తోనే గడిపేయాలి, మధ్యాహ్నం పూట ఒక పూట కడుపు నిండా తినాలి. నేనే 20-30 తింటాను అబ్బా Kuwait lo, మీరు తిన్న తప్పులే. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇక్కడ Kuwait ఇంట్లో పనిచేసే డ్రైవర్లకి విరక్తి పుట్టుంటుంది. మీరు ఇంటికాడ దాబాలో రోటీలు చూశారు చూడు, ఇక్కడ రోటీలు కూడా Kuwait lo చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ Kuwait lo మనకు మెయిన్ ఇక్కడ తినేది ఎక్కువ ఏంటంటే కుబూసు, ఏది గండు కుబూసు, మనకు సన్న కుబ్బూసు, ఇవి ఎక్కువ తింటారు మనకు Kuwait కుబ్బూసు ఇవి. ఇంకో రకం కూడా ఉన్నాయి అబ్బా, ఇరాన్ కుబ్బూసు. ఇరాన్ కుబ్బూసు అంటే పెద్ద షాట్ అంతలా ఉంటాయి, షాట్ అంతలా ఉంటాయి. అది మీకు ఫోటో పెడతాను చూడు. మళ్ళీ ఆ ఇరాన్ కుబ్బూసు, మళ్ళీ ఇంకోటి ఏంటంటే మసిరి కుబ్బూసు. ఇంకా ఎన్నో రకాల అబ్బా, ఎన్నో రకాల రోటీలు ఉన్నాయి, ఎన్నో రకాల కుబ్బూసులు ఉన్నాయి. మరి నేను ఎందుకు ఇంతలా చెప్తానరా అంటే మనకు అవి చాలా చవక. ఏదే ఇప్పుడు నేను చెప్పిన కుబ్బూసు ఇక్కడ చాలా చవక మనకు. ఇరాన్ రోటీ అయితే ఇంకా చవక మనకు, ఎంత 5 రూపాయలకి అట్లా వస్తుంది. ఏది ఎంత ఉందో చిన్నది కాదు అబ్బా, పెద్దది ఎంత ఉంటుంది, షాట్ అంత ఉంటుంది అది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ Kuwait కుబ్బూసు అది ఎంత ఉంటుంది, 50 ఫిల్స్. 50 ఫిల్స్ అంటే ఎంత, 15 రూపాయలు. 15 రూపాయలకి ఎన్ని వచ్చాయి ఒకసారి ఊహించుకో, 5 వచ్చాయి ఇక్కడ. 5 కుబ్బూసు అంటే 5 రొట్టెలు వచ్చాయి మనకు. మనం రొట్టెలు అంటాం అనుకో, 5 రొట్టెలు వచ్చాయి. ఇంకోటి ఏంటంటే అంటే మనకు ఇవి ఏ వాటిలో ఉపయోగపడతారంటే ఇవి డైట్ ఫుడ్ ఉంటాయి చూడు ఇక్కడ Kuwait lo, అంటే మనకు డైట్ ఫుడ్లా ఉపయోగపడతాయి ఆ జిబినో. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇక్కడ Kuwait ఇంట్లో పనిచేసే డ్రైవర్లకి విరక్తి పుట్టుంటుంది. ఇంటికాడ అబ్బా కుబ్బూస్ అంటే మన అమ్మ మన ఆయన కానీ మన బంధువులు కానీ తెచ్చినప్పుడు ఖచ్చితంగా కుబ్బూస్ అనేది తిని ఉంటాం, Kuwait కుబ్బూసు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత, Kuwait ఇంట్లోకి వచ్చిన తర్వాత మనం అయ్యే కుబ్బూసు తిని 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 విరక్తి అనేది వచ్చేస్తుంది. Kuwait ఇంట్లో పొద్దున రాత్రి ఈ కుబ్బూస్ తప్ప ఏమి తెలుసా మీకు? ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పినా ఎందుకు ఇది ఇచ్చారు, ఎందుకు ఇట్లా చేస్తారని చెప్పి. ఎందుకంటే అది అరబ్ దేశాలు, వాళ్ళ ఫుడ్ అలాంటిది. వాళ్ళు ఎప్పుడో రాత్రి పనుకొని పొద్దున్నే లేస్తారు, పొద్దున్నే ఛాయ్ తాగి మధ్యాహ్నం ఏదో ఒకటి తింటారు, లేకపోతే బయట రెస్టారెంట్లో తింటారు. మనకి ఇంకేది ఇచ్చారు చెప్ప, ఆ కుబ్బూసులో ఇచ్చారు. ఆల్రెడీ వీడియో చేసి పెట్టినా మళ్ళీ ల్యాగ్ అయిపోతుంది. ఇట్లా మనకు ఈ కుబ్బూసు మనకు కూడా ఉపయోగపడతాయి. ఎందుకు ఉపయోగపడతాయి అంటే చాలా తక్కువ డబ్బు, మన బడ్జెట్లో ఆ కుబ్బూసు తీసుకొని ఏదైనా కూర తీసుకొని మనం తినేయచ్చు, అర్థం కాల. అందుకు ఈ కుబ్బూస్ అనేవి ఉపయోగపడతాయి. మీరు ఒకవేళ కొత్తగా కానీ Kuwaitకి వస్తే ఈ కుబ్బూస్తో అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఏది పడితే అది దుబారా ఖర్చు పెట్టుకోకండి. మీరు ఏది ఖర్చు పెట్టాలన్నా దినారు, నూసు దినారు, లేకపోతే 3 దినాలు 2 దినాలు అంతే ఎంత 500 1000 రూపాయలు, 500 1000 రూపాయలు. మనం 500 1000 రూపాయలు పెట్టుకుని ఇక్కడికి ఎంత దూరం వచ్చిందా? తినడంలో తప్పులే, ఎంత ఒక 10 దినాలు 10 దినాలు ఖర్చు పెట్టుకోవడం తినడంలో తప్పులే. నేనే 20-30 తింటాను అబ్బా Kuwaitlo, మీరు తినడంలో తప్పులే. కాకపోతే నాకు పెళ్ళి పెటాకులే కాబట్టి నేను తింటున్నా. మీరు కూడా అలా తినాలని రూలే, ఎందుకంటే ఇబ్బంది పడతారు. మీకు ఎన్నో ఇబ్బందులు ఉండి ఎంతో అప్పులుండి ఇక్కడికి వచ్చి ఉంటారు. సో బడ్జెట్లో తినండి 5 దినాలు 10 దినాలకి. లేదంటే నేను చెప్పిన ఈ కుబ్బూసు మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఖచ్చితంగా చాలా తక్కువ రేటు, అంత 5 రూపాయలు అంటే ఇరాన్ రోటీ వచ్చి 2 రూపాయలు 3 రూపాయలు అంటే ఇంకా అర్థం చేసుకోండి. 50 ఫిల్స్ ఇక్కడ Kuwait కుబ్బూసు అంటే ఇంకా అర్థం చేసుకోండి. మసిరి కుబ్బూసు ఇంకా మనకు రెండో ఎంత వచ్చాయి, అవి కూడా తక్కువేలే, అవి కూడా చాలా తక్కువ, మనకు చాలా చవకకి మనకు ఉపయోగపడతాయి. ఎందుకంటే మనము అంత పెట్టలేము ఖర్చు.
మనం బడ్జెట్ అబ్బా, మిడిల్ క్లాస్ బతుకులు, ఎంసీఏ మిడిల్ క్లాస్ అబ్బాయిలు మనం. సో మనం ఏంటంటే అంటే ఒక పూట కుబూస్తోనే గడిపేయాలి, మధ్యాహ్నం పూట ఒక పూట కడుపు నిండా తినాలి. అట్లా అడ్జస్ట్ చేసుకున్నాం అనుకో మన డబ్బు అనేది మిగలబెట్టుకుంటాం. ఉన్నది కదా అని చెప్పి లెక్క పడితే అట్లా ఖర్చు పెట్టుకోకండి, సరేనా? ఈ ఇరాన్ కుబూసు మనకు ఇవే మెయిన్, మిమ్మల్ని కాపాడేది ఏంటంటే ఈ కుబూసే. దీంతో మీరు అడ్జస్ట్ చేసి బతకండి, డైట్ ఫుడ్లా ఉంటుంది, మీరు అట్లానే డబ్బు సేవ్ చేసుకున్నట్టుగా ఉంటుంది. అంతా బాగానే ఉన్నది బ్రో. ఈ రొట్టెలు ఏడ దొరుకుతాయి మన Kuwait lo అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు జమ్యాలో దొరుకుతాయి. జమ్యా అంటే సూపర్ మార్కెట్ అని అర్థం, చిన్న సూపర్ మార్కెట్, పెద్ద సూపర్ మార్కెట్. ఇంకోటి ఏంటంటే బకాలాలో దొరుకుతాయి. బకాలా అంటే ఏంది? చిల్లర అంగడి. మనకు ఇంటికాడ చిల్లర అంగడి ఎట్టంటాం, ఇక్కడ బకాలా అంటారు వీళ్ళు. లేదు మాకు ఇవన్నీ వద్దు బ్రో, మాకు ఫ్రెష్ కావాలరా అంటే ఇక్కడ మనకు కంపెనీస్ ఉంటాయి బ్రో. అంటే మనకి ఇక్కడ ఏంద్రా అంటే మనకి ఇంటికాడ కంపెనీస్ ఎలాగో ఇక్కడ కూడా ఏదైనా ఇప్పుడు సపోజ్ బ్రెడ్ ముక్కలు కానీ లేకనంటే రొట్టెలు కానీ వాటికి సపరేట్గా మన కంపెనీలు ఉంటాయి. ఆ కంపెనీలో మనకు ఇక్కడ ఒక ఏరియా ఏరియాగానే ఉంటాయి, ఎక్కువ లేకపోయినా కానీ ఏరియా ఏరియాగానే ఉంటాయి. ఒకవేళ మీ దగ్గరలో కానీ Kuwait lo మీకు ఈ విధంగా కంపెనీస్ కానీ ఉన్నాయని అంటే వాళ్ళు ఫ్రెష్గా తయారు చేస్తారు. అప్పటికప్పటికే మనకు ఇంటికాడ మన అమ్మ పెను మీద అప్పటికప్పటికి చపాతి తీసి నోట్లో ఎట్లా పెడతారు ముద్ద, అదే విధంగా మనకు వాళ్ళు ఫ్రెష్గా అప్పుడే చేస్తుంటారు, ప్యాక్ చేసి పెట్టేసి ఉంటారు. ఆలస్యంగా కానీ తీసుకోవడం అంతే. ఇవి ఏంద్రా అంటే ప్రాసెస్ ఏంద్రా అంటే మనకు ఒక ప్యాకెట్లో దాదాపు 5 ఉంటాయి బ్రో. ఏది అది ఎంత అనుకున్నావు రేటు ఎంత ఉంటుందో తెలుసా? బ్రెడ్ చిన్న అయితే చిన్న కుబూస్ ఉంటాయి, అవి అయితే మనకు చెప్పినా మీకు ఆల్రెడీ కదా. అవేంద్రా అంటే మనకు కడుపు నిండదు. లేదు మనకు పెద్ద కుబూస్ కావాలంటే 2-3 తిన్నామంటే నిండిపోతుంది. సో అట్లా ఏంద్రా అంటే మనకు పెద్ద కుబూస్ అయితే బెటర్ నాకు తెలిసి. ఒక 2 తిన్న వెంటనే కడుపు నిండిపోతుంది. ఏది 50 ఫిల్స్కి మనకు 5 రొట్టెలు వస్తాయి ఒక ప్యాకెట్లో ఫ్రెష్. మీకు ఒకవేళ ఫ్రెష్ కావాలంటే అక్కడ పోయి తెచ్చుకోండి. 50 ఫిల్స్ అంటే ఎంత అర్థము? మన ఇండియా డబ్బు 10 రూపాయలు, 15 రూపాయలు, 10 రూపాయలు 15 రూపాయలు ఏమన్నా 5 రొట్టెలు వచ్చింది చూసావా, అంత బాగున్నది. కానీ లాస్ట్ ఫైనల్ ఏంద్రా అంటే మనకు ఇవి ఎన్ని రోజులు ఉంటాయని అంటే ఒక విషయం చెప్తా చూడు. ఇవి ఫ్రిడ్జ్లో కానీ పెట్టామనుకో నువ్వు ఎన్ని రోజులకైనా తినొచ్చు. అందాజు ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు తింటావు మనం, మహా అంటే 3-4 రోజులు తింటాము, లేదంటే నెల రోజులు అయితే పెట్టుకుంటావు, 2 నెలలు అయితే పెట్టుకుంటావు. అంతవరకైనా కానీ ఇవి ఫ్రిడ్జ్లో పెట్టారంటే మళ్ళీ తీసి వేడి చేసుకుని తినేసేయాలి. లేకన్నా నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టి వేడి చేసి మళ్ళీ నువ్వు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలకి 20 నిమిషాలకి చూసావనుకో గట్టిగా అయిపోయి ఉంటుంది, అంటే పలకలా అయిపోయి ఉంటుంది అది. మనకి ఇదేంద్రా అంటే పలానా టైమింగ్ అని ఒక ఎక్స్పైర్ డేట్ అనేది ఇచ్చుంటాడు. అంటే తయారు చేసిన డేటు లేకపోతే ఎక్స్పైర్ అయిన డేటు ఇన్ని రోజులు అని. అందాజు మీకు ఎట్లా చెప్పాలంటే ఒక 3 రోజులు ఉంటుంది. దాని తర్వాత ఆ ఫ్రెష్నెస్ అనేది పోతుంది ఆ కుబ్బూస్ మీదకి. లేదు మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, కానీ అప్పటికప్పటికే వేడి చేసుకుని అప్పటికప్పటికే తినేయాలి. ఒక 10 నిమిషాల తర్వాత చూసామనుకో, 5 నిమిషాలు 10 నిమిషాల తర్వాత అది పలకలా అయిపోయి ఉంటుంది గట్టిగా. మళ్ళీ ఇంకో రోటీలు ఉన్నాయి చూడు, మీకు ఇరాన్ రోటీ అని చెప్పినా కదా. ఇరాన్ రోటీ ఏంద్రా అంటే మన ఇంటికాడ దాబాలో రోటీలు ఎలా ఉంటాయి సేమ్ అలానే కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. పెద్ద సైజులో ఉండి అవి మనకు వీళ్ళేంద్రా అంటే ఒక పొయ్యి కింద చేస్తూ ఉంటారు. అవి కంపెనీ కాదు అది, వాళ్ళకంటూ ఒక సొంతంగా ఒక రెస్టారెంట్ లాగా ఎట్లా పెట్టుకుంటారు అదే విధంగా రెస్టారెంట్ పెట్టుకొని వాళ్ళు ఈ విధంగా రోటీలు అనేది తయారు చేస్తారు, ఓన్లీ రోటీలు మాత్రమే. అది ఎట్లా అంటే దానికి తిని అప్పుడు మనం తీసుకున్న ఒక 10 నిమిషాలు 20 నిమిషాల లోపలే తినేసేయాలి. అది మనకు ఈ కుబ్బూసులాగా మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుని అటు తినలేము, అప్పటికప్పటికే తినేసేయాలి. ఏది ఇరాన్ రోటీ అయితే అది మనకు 50 ఫిల్స్కి ఎంత బా, 50 ఫిల్స్కి 2 వచ్చాయి అనుకో, ఎంత 10 రూపాయలు. ఒక రొట్టె వచ్చి పెద్ద రొట్టె 5 రూపాయలు బ్రో. ఏది ఇరాన్ రోటీ, దాన్ని ఇరాన్ రోటీ అంటారు. ఇంకోటి ఏంటంటే అంటే మనకు కుబ్బూసు సేమ్ అవి కూడా అలానే. ఏది ఏ కుబ్బూసు, మసిరి కుబ్బూసు. ఆ మసిరి కుబ్బూసు ఎలా ఉంటాయంటే చాలా మెత్తగా ఉంటాయి. మనం ఎంత మెత్తగా ఉంటారంటే అట్లనే వెంటనే అది మనకు ఒక దూది వచ్చినట్టు ఉంటుంది, అంత మెత్తగా ఉంటుంది ఈ మసిరి కుబూస్. మసిరి కుబూస్ అంటే ఏంది, ఈజిప్ట్ కుబూస్. కాకపోతే ఈ 3 రకాలు నాకు తెలిసి అయితే ఈ 3 రకాలు నాకు తెలుసు Kuwait lo. చూసారమో మనం దేశం దాటి దేశం వచ్చినా కానీ ఈ kuwait గవర్నమెంట్ పెట్టిన రూల్ ఎంత బాగున్నదా, చాలా చవక. మనం ఒక రోటీ కానీ తినాలంటే ఇంటికాడ ఎంత మినిమం ఒక 10 రూపాయలు పడదా, ఒక చిన్న రోటీ తినాలంటే 10 రూపాయలు పడుతుందా పడదా. సో అట్లాంటిది మనము 7 సముద్రాలు దాటొచ్చి, అది కాకుండా అరబ్ కంట్రీలో మనకు ఒక రొట్టె ఒక 5 రూపాయలకి దొరుకుతుందంటే ఎంత గ్రేట్ అసలుకే. మనకు చాలా గ్రేట్. 15 రూపాయలకి 5 రొట్టెలు వస్తున్నాయంటే అసలు ఆశ్చర్యం వేసింది నాకు. హ్యాట్స్ ఆఫ్, నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఈ గవర్నమెంట్కి. ఈ ఒక్క దాంట్లోనే కాదు, మనకు ఇక్కడ వాటర్ ఫ్రీ, వాటర్ కూడా ఫ్రీయే. దాని గురించి సపరేట్ వీడియో చేసి పెడతాను. అలానే మనకు ఇక్కడ ఏంద్రా అంటే ఆకలితో ఎవరే కానీ ఉండకూడదు. kuwait గవర్నమెంట్ ఎలా చేసిందిరా అంటే ఎవరే కానీ ఆకలితో ఉండకూడదు, ప్రతి ఒక్కడికి కడుపు నిండాలా అని చెప్పి kuwait గవర్నమెంట్ అలా చేసింది. ఇంకోటి మెయిన్ ఏంటంటే దాహం అనేది ఎవరికే కానీ ఉండకూడదు, ప్రతి ఒక్కడికి దాహం అనేది తీరాలని చెప్పి మనకు ఇక్కడ ఏరియాలకి మనకు ఒక వాటర్ ట్యాంకులు అనేవి పెట్టుంటారు, ఏంది నీళ్ళు తాగమని చెప్పి. దానికి వివరంగా నేను ఒక సపరేట్ వీడియో చేసి పెడతాను, Kuwait lo ఎందుకు ఫ్రీ వాటర్ పెట్టారు అని చెప్పి. మనకు చాలా గ్రేట్ బ్రో, దానికి మాటలు లేవు. kuwait కొన్ని కొన్ని విషయాల్లో అసలు మాటలు ఉండవు. ఎంత బడ్జెట్లో బతకొచ్చు, సవక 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 భయంకరమైన సవకలో బతకొచ్చు బ్రో Kuwait lo అయితే. ఎంత అయితే మిగలబెట్టుకోవచ్చో అంత పోగొట్టుకోవచ్చు ఇక్కడ, అంత సవకలో మనకు ఇక్కడ బతకొచ్చు. అందుకు మన వాళ్ళు కుప్పలు వచ్చి పడుతున్నారు గల్ఫ్ కంట్రీలు ఊరికే వల్ల, ఒక దుబాయ్లో Kuwait lo. అది మ్యాటరు, అర్థమైందా? ఓకేనా, బాయ్ బాయ్. టిక్కు టిక్కు అంటే అర్థమైంది. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి ఎలాగా ట్యూ.